Super star Mahesh Babu cinema August 9న launch అవ్వాలి, కానీ కాలేదు. సెప్టెంబర్లో అనుకున్నారు, కానీ సెప్టెంబర్లో కూడా లాంచ్ అయ్యే సూచనలు కనిపించట్లేదు. దీనికి ఇప్పుడిప్పుడే కారణాలు బయటకు వస్తున్నాయి. అదే ఇంకా ఏమాత్రం రెడీ కాని సూపర్ స్టార్ mahesh babu అన్నమాట. అంటే రాజమౌళికి mahesh babu look ఇంకా నచ్చలేదా? లేదంటే ఈ సినిమా పాత్రకు తగ్గ లుక్ తనకి రావడానికి ఇంకా టైం పట్టేలా ఉందా? హాలీవుడ్ బ్యానర్ గైడ్ లైన్స్ నే రాజమౌళి ఖచ్చితంగా పాటించాల్సి వస్తుందా? అంతా పాన్ వరల్డ్ మార్కెట్ కోసమేనా? Take a look.
Super star Mahesh Babu long hair పెంచి గడ్డంతో లుక్ మార్చి హాలీవుడ్ హీరో రేంజ్లో తయారయ్యాడు. కానీ తన బర్త్డే రోజున రాజమౌళి సినిమా లాంచ్ కాలేదు. తను దుబాయ్కి, రాజమౌళి సౌత్ ఆఫ్రికాకి లొకేషన్ల హంట్ కోసం వెళ్ళాడు. ఇది ఇలానే డైలీ సీరియల్లా కొనసాగుతోంది. సరే, కథ కోసం ఏడాది టైం తీసుకున్నాడు జక్కన్న అనుకుంటే ఆ తర్వాత కూడా ఏడాది దాటింది. అయినా ఇంతవరకు super star Mahesh Babu cinema launch కానే కాలేదు. కారణం ఏంటి? ఇది mahesh babu సగటు ఫ్యాన్స్కి వచ్చే డౌట్. అసలు సినిమా మొదలవ్వకముందే ఏడాది ఇలా గడిచిపోయింది. ఇక సినిమా షూటింగ్ మొదలైతే ఎన్నేళ్ళో, అది రిలీజ్ అయ్యేలోపు ఇంకెంతకాలం కరిగిపోతుందో అనే టెన్షన్ ఫ్యాన్స్లో పెరిగింది. అయితే దీనికి సాలిడ్ రీజన్ ఒకటే, mahesh babu look. ఇది ఏమాత్రం సరిపోదట. తను కనీసం నెలన్నర కనిపించకుండా తన లుక్ను మార్చుకునే పనిలో పడ్డాడు. ఆ లుక్ టెస్ట్ ఓకే అయితే అప్పటి నుంచి షూటింగ్, అంటే ఆల్మోస్ట్ దీపావళి నుంచి షూటింగ్ ఉండొచ్చు. ఇప్పటి వరకు రాజమౌళి ఏ మూవీ తీసినా మొత్తం నిర్ణయం తీసుకునేది తానే. కానీ ఇప్పుడు mahesh babu cinema ప్రొడక్షన్లోకి హాలీవుడ్ సంస్థ డ్రీమ్ వర్క్స్ జాయిన్ అయింది. ఇక వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫిల్మ్ టీమ్ ఫాలో అవ్వాల్సిందే. వాళ్ళు బౌండెడ్ స్క్రిప్ట్తో పాటు ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యే వరకు ఏది మొదలు పెట్టరు. అందుకే ఇంకా ఇంకా టైం పడుతోందట. అంతేకాదు, అన్నీ పక్కాగా ఓకే అయ్యాకే హాలీవుడ్లో అడుగు ముందుకు పడుతుందని గతంలో ఏఆర్ రెహమాన్ తన అనుభవాన్ని పంచుకున్నాడు. దాన్ని బట్టి చూస్తే mahesh babu రాజమౌళికి మించేలా హాలీవుడ్ టీం మరింత పర్ఫెక్షన్ కోరుకుంటోందని అర్థమవుతోంది.